రాష్ట్రంలో పనిచేయని ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు తప్పవు. అవును, పని చేయకుంటే షోకాజ్ నోటీసులు ఖచ్చితంగా వస్తాయి. ఉన్నతాధికారుల సమీక్షలో state housing corporation MD Sivaprasad అయితే కీలక ప్రకటన చేశారు. గృహ నిర్మాణాల వేగవంతం చేయడంలో నిర్లక్ష్యం ప్రదర్శించే సిబ్బందికి షోకాజ్ నోటీసులు జారీ చేయాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ అయితే ప్రతిపాదించిందనమాట.
తీయకూడదు చూడు, తీయగా ఉంది.
ముఖ్యంగా సమీక్షలో వీరు అనంతరం వీరు మాట్లాడుతూ లక్ష్యాలకు అనుగుణంగా సిబ్బంది పనిచేయాలని, విధి నిర్వహణలో ఆలస్యం వహిస్తే ఎవరైనా సరే క్షమించే ప్రసక్తి అయితే లేదని హెచ్చరించారు.
తీయ ఉందంట. తీయ పులు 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 పులు.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఇళ్ల నిర్మాణాలు వేగవంతం చేయాలని చెప్పేసి ఈ ఆశయంతో అశ్రద్ధ ఎవరైనా చేసినా సరే, ఈ ఆశయంలో ఎవరైనా సరే అశ్రద్ధగా ఉన్నట్లయితే వారికి షోకాజ్ నోటీసులు అయితే వస్తాయని, ఎస్సీ ఎస్టీ బీసీలకు అదనంగా ఇస్తున్న నిధులు గురించి అవగాహన కల్పించి వారితో ఇళ్ల నిర్మాణాలను వేగవంతం చేయించాలని చెప్పారు.
పులి మంచి సూపర్. బాగుందా?
ఏది ఏమైనా ఉద్యోగులు మారు ఖచ్చితంగా చేయవలసిన పనులన్నీ కూడా బాధ్యత వహించకపోతే కుదరదని చెప్పేసి చెప్పారనమాట.
అడుగు. తిన.
షోకాజ్ నోటీసులకు అయితే సిద్ధంగా ఉండాలని, సో ఉద్యోగులపై అయితే ఈ విధంగా భారాలు అయితే మోపుతున్నారని చెప్పేసి అనుకుంటున్నారు. సో మొత్తం మీద కింది స్థాయి ఉద్యోగులు కావచ్చు, పై స్థాయి ఉద్యోగులు కావచ్చు, అటు ఇటు ఎవరిని కూడా వదిలిపెట్టకుండా సో ఈ ప్రభుత్వం అయితే మొత్తం మీద అయితే వణికిస్తుందని చెప్పుకోవచ్చు.
ప్రార్థన అంట నాది. ప్రార్థన అంట నాదే.
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.